హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త. ఇక మీకు పదే పదే Spamcalls వస్తున్నాయా? అంటే తెలియని నెంబర్స్ నుంచి కాల్స్ వస్తున్నాయా? అయితే కేంద్ర ప్రభుత్వం సంచలన నిర్ణయం అయితే తీసుకోబోతుంది. అయితే దీనికి సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక ఈ రోజుల్లో మనకు తెలియని నెంబర్ల నుండి వచ్చే కాళ్ళను గుర్తించడం చాలా కష్టంగా మారింది. ఇది స్పామ్ కాల్, ఇది డిపార్ట్మెంట్ కాల్ అని కూడా చెప్పడం కూడా కష్టం. అయితే టెలికాం కంపెనీలు దీనికి పరిష్కారం కనుగొంటున్నారు. టెలికాం కంపెనీల ఇంటర్ ఆపరేటర్ ట్రయల్ విజయవంతమైతే తెలియని నెంబర్లపై కాలర్ పేరు కూడా మీకు కనిపిస్తుంది. దీంతో ఏ కాల్ ముఖ్యమైనదో, ఏది స్పామ్ కాల్నో మీరు గుర్తించవచ్చు. ఈ ట్రయల్ గురించి ఇక్కడ పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాము. ఇక టెలికమ్యూనికేషన్ డిపార్ట్మెంటు టెలికాం కంపెనీలకు ఏప్రిల్ పద్దెనిమిది వరకు ఈ ట్రయళ్లను పూర్తి చేసి నివేదికను సమర్పించాలని ఆదేశించింది. ఇక దీని తర్వాత మీకు కొత్త అప్డేట్ అయితే కనిపిస్తుంది. ఇన్కమింగ్ కాల్లో నెంబర్తో పాటు పేరు కనిపించటం వల్ల చాలా సమస్యలు పరిష్కారం అవుతాయి. ఏప్రిల్ పద్నాలుగులోగా అన్ని ఇంటర్ ఆపరేటర్ ట్రయళ్లను పూర్తి చేసి ఏప్రిల్ పద్దెనిమిదిలోగా నివేదికను సమర్పించాలని టెలికమ్యూనికేషన్ డిపార్ట్మెంటు టెలికాం కంపెనీలను కోరింది. జియో, ఎయిర్టెల్ మధ్య ట్రయల్ పూర్తయింది. ఎయిర్టెల్, వొడాఫోన్ మధ్య ట్రయల్ వచ్చే వారం ప్రారంభమవుతుంది. టెలికాం కంపెనీలు హర్యానా, మహారాష్ట్రలో ఈ ట్రయళ్లను నిర్వహిస్తున్నాయి. ట్రయల్ సరిగ్గా ఉంటే ప్రభుత్వం దీనిని క్రమంగా ప్రారంభించడానికి ఆదేశాలు జారీ చేస్తుంది. ఇక టూ జీ వినియోగదారులు ఈ సేవ కోసం కొంచెం వేచి ఉండాలి. ఇక ఈ సేవ ఏమిటి అంటే, కాలర్ నేము ప్రజెంటేషన్ సర్వీస్ గురించి చెప్పాలంటే ఇది కాలర్ గుర్తింపును సులభతరం చేసే సేవ. ఈ సర్వీసు ద్వారా ఇన్కమింగ్ కాల్లో స్క్రీన్పై కాలర్ నెంబర్తో పాటు పేరు కూడా కనిపిస్తుంది. స్పామ్ కాల్లను అరికట్టడమే ప్రభుత్వం ఈ నిర్ణయం వెనుక ముఖ్య ఉద్దేశం. టెలికాం కంపెనీలు ఈ సర్వీసును వీలైనంత త్వరగా ప్రారంభించాలని టెలికాం శాఖ ఆదేశించింది.